నమస్తే, welcome to metro Udayam news. Hanumakonda జిల్లా పరకాల మండలంలోని పది గ్రామ పంచాయతీల్లో తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం, వీధి దీపాల నిర్వహణ, నర్సరీల పెంపకం పనులు సక్రమంగా నిర్వహిస్తూ ప్రత్యేక అధికారుల పాలన సజావుగా సాగిస్తున్నామని మండల పరిషత్ అభివృద్ధి అధికారి పెద్ది ఆంజనేయులు అన్నారు. అలాగే నేడు జిల్లా కలెక్టర్ అమ్మ ఆదర్శ పాఠశాల పనుల తనిఖీకి కామారెడ్డిపల్లి గ్రామానికి విచ్చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మండల ప్రత్యేక అధికారి వెంకట నారాయణ, తహసీల్దార్ ఐకేపీ, ఏపీఎం, స్థానిక హెచ్ఆ, ఎంవీఓ, పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి సర్పంచుల పదవీ కాలం పూర్తి అయినప్పటి నుంచి మరి మండలంలో రాష్ట్రంలో మరి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారుల పాలన జరుగుతుంది. మరి మండలంలో పరకాల మండలంలో పది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పది గ్రామ పంచాయతీలకు మరి గెజిటెడ్ అధికారులను మాత్రమే గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులుగా మరి జిల్లా కలెక్టర్ గారు నియమించారు. అందులో మరి మన పది మండలాల పది గ్రామ పంచాయతీలకు సంబంధించి మరి ఎనిమిది మంది గెజిటెడ్ అధికారులు ఉన్నారు. వీరికి ఒక్కొక్కరికి రెండు రెండు గ్రామ పంచాయతీలు కూడా ఇవ్వడం జరిగింది. మరి సర్పంచుల పదవీ కాలం పూర్తయిన తర్వాత మరి పాలనలో కుంటుపడకుండా మరి ప్రత్యేక అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించిన సందర్భంగా మరి గ్రామాలలో అన్ని పనులు కూడా సజావుగా జరుగుతున్నాయి. ప్రతి ప్రత్యేక అధికారి కూడా వారానికి రెండు సార్లు గ్రామ పంచాయతీని సందర్శించి మరి అక్కడ పరిపాలన అనేది జరుపుతున్నారు. మరి ముఖ్యంగా ఈజీఎస్కు సంబంధించి కానీ, లేకపోతే మంచినీటి సరఫరాకు సంబంధించి, తాగునీటి సరఫరాకు సంబంధించి కానీ, మరి ఇంకా ముఖ్యంగా ఎండాకాలంలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి అన్ని ఏర్పాట్లను కూడా మరి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు పర్యవేక్షణలో సజావుగా జరుగుతుంది.